రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో ఉన్న మిరప మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నాయి, EXPORT అనేది ఎప్పుడు వస్తుంది అనేది ముఖ్య సారాంశం అనమాట. అంటే అసలు EXPORT ఉందా లేదా అనేది ముఖ్యంగా చూసుకుందాము. పోయిన నెలకి ఈ నెలకి కంపేర్ చేసుకుందాము రేట్స్ అనేవి. ఎందుకంటే రేట్ ఏమైనా ఇంక్రీజ్ అయిందా తగ్గిందా అనేది చూసుకుందామండి. ముందుగా స్కిప్ చేయకుండా చూడండి, నా ఛానల్ను subscribe చేయండి, లైక్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న రేట్స్ చూసుకుందామండి. డబ్బీ మంచి బెస్ట్ అండ్ బెస్ట్ క్వాలిటీస్ వచ్చేసి 18,000 నుంచి 24,000, 25,000 అయితే టాప్గా వెళ్ళడం జరుగుతుంది. అలాగే కడ్డీ చూసుకున్నట్లయితే 16,000 కాటి నుంచి 19,000 టాప్గా వెళ్ళడం జరుగుతుంది. బెస్ట్ అంటే 20,000 పోతుంది. ఇక సర్పన్ 102 చూసుకున్నట్లయితే 14,500 టాప్గా వెళ్ళడం జరుగుతుంది. ఇక 2043 రకాల్లో అంటే మీడియం సైజు ఉన్నాయి, క్వాలిటీస్ ఉన్నాయి. అవి చూసుకున్నట్లయితే 10,000 కాటి నుంచి 14,000 అయితే టాప్గా వెళ్ళడం జరుగుతుంది. మంచి బెస్ట్ క్వాలిటీలు. ఇవి ఒక నెల కింద వీడియోలు చేశాం. అవి కింద కామెంట్ సెక్షన్లో లింక్ కూడా ఇస్తాను, పోయి చూడండి. ఎందుకంటే ఒక నెలన్నర కింద 18,000, 18, 20,000 అయితే పోవడం జరిగింది. డబ్బీ కూడా ఎస్పెషల్లీ నేనంతా అమ్ముకోలేనులే, నాకు వ్యక్తిగత అవసరాల కొద్దీ ఎవరు పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేకుంటే అమ్ముకోవచ్చు. మెయిన్ వచ్చేసి రీజను 30 నుంచి 33, 34,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది ఒక నెలన్నర కింద. అంటే మంచి బెస్ట్ క్వాలిటీలో. మనకి మీడియం క్వాలిటీలో వచ్చేసి 22 కాటు నుంచి 26, 28 కూడా అమ్మినారు చాలామంది. వీడియోలు కూడా చేసినాను, చాలామంది వినలేరు. అదే సింజెంటా చూసుకున్నట్లయితే మొత్తుకొని చెప్పినాను, నా 14,000 కాటు నుంచి 20,000 అయితే ఉన్నాయి, మీరు ఎవరన్నా పోయి అమ్ముకోండి అమ్ముకోండి అని ఒక నెలన్నర కింద అయితే అసలు వీడియోలో ఒక 10 ఉంటాయి లైన్గా వరుస పెట్టి చూసినా. నేను డైలీ మార్కెట్ వీడియోలు అయితే పెడుతుంటాను, దాంట్లో అయితే చెప్పినాను అమ్ముకోండి అన్న అని. ఎవరు అమ్మలేరు అనమాట. ఎవరో చేస్తారు, వస్తారు, మనకు కొంటారులే అనేది అపోహ. మనకు రేట్స్ ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ ఉందా లేదని చూసుకోవచ్చు. ఎందుకంటే మనం విత్తనం స్టార్ట్ చేసినాము, అంటే మిరప అక్కడక్కడ విత్తినారు. ఇప్పుడు విత్తనం స్టార్ట్ చేసినా ఇంకా ఇప్పుడు వచ్చిన పంటనే అమ్మలేకపోయినాం, మళ్ళీ వచ్చే పంట వేస్తున్నాం అనమాట. ఎందుకంటే చాలా మందికి ధైర్యం అనమాట, ఏమని ఈసారి తక్కువ ఉంటుందేమో, ఈసారి మిరప తక్కువ ఉంటుందేమో, రేట్స్ రావచ్చేమో అని. అది ఎవరు చెప్పలేని పరిస్థితి. ఈ రేట్ ఇంత వస్తుందని ఎవరు చెప్పలేని పరిస్థితి. మెయిన్ వచ్చేసి EXPORT అనేది మనకి ఢిల్లీ, ముంబైలోన మనకి EXPORT అనేది ఇతర దేశాలకి పంపించడం జరుగుతుందన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ తేజాలు ఇవన్నీ చూసుకున్నట్లయితే చైనాకి EXPORT అవ్వడం జరుగుతుంది. మెయిన్ వచ్చేసి ఈ చైనాకి మెయిన్ వచ్చేసి కారం అనేది ఎక్కువగా తీసుకుంటారు అనమాట. మన సైడ్ వచ్చినది గుంటూరు మన సీడ్స్ అంతా, సీడ్స్ ఏవైతే ఉన్నాయో 241, 273ను 355, డబుల్ డీలక్స్ ఇవన్నీ చూసుకున్నట్లయితే ఈ రకాలు 5531లు, తేజాలు, మంచి మంచి రకాల కాయలు అనేటివి వాళ్ళే ఇంక్రీజ్ చేసుకుంటారు అనమాట. మెయిన్ వచ్చేసి ఈసారి తేజాకి ఎందుకు రావడం జరిగిందంటే లోకల్ EXPORT అనేది ఎక్కువగా ఉండడం జరుగుతుంది. మనం చూసుకున్నట్లయితే ఇది కారానికి ఎక్కువగా యూజ్ అవుతుంది అనమాట తేజ రకాలు. ఇది గత 4 ఏళ్ళ నుంచి ఇట్లే నడుస్తుంది. ఈసారి కూడా నడుస్తుందన్న ధీమాతో చాలామంది రైతులైతే 273 తేజాలు పెడుతున్నారు అనమాట. ఎందుకంటే 273 తక్కువే కానీ తేజాలు భారీగా విత్తనాలు కూడా సేల్స్ అయినాయి అనమాట. అంటే నాన్ కంపెనీ కూడా అమ్మడం జరిగింది. ఎందుకంటే తేజాల మీద చాలామంది ఎక్కువ డిమాండ్ అయినారనమాట. ఇది వచ్చేసి హీల్డింగ్ తక్కువగానే వస్తుంది, ఈల్డ్ తొందరగానే వస్తుంది, పీకడానికి ఖర్చు ఎక్కువ ఉంటుంది, అంటే కూలీల ఖర్చు ఎక్కువగా ఉంటుంది. ఏమంటే 16 నుంచి 17 వేలు అయితే పోతుందని చాలామంది నిన్న ఒక రైతుతో కూడా మాట్లాడడం జరిగింది. ఆ ధీమాతోనే చాలామంది మా ఏరియాలో రైతులు వేసినారన్న. ఎమ్మిగనూరు, ఈ డోను, కర్నూలు ఈ రైతులంతా ఈ సైడు గుంటూరు ఇదంతా వేసే రైతుల్లో తేజాలు వేస్తున్నారు అనమాట. ముఖ్యంగా మిరప అంటే మనకి ముఖ్యంగా దీని వైపే చాలామంది మళ్ళినారని చెప్పుకోవాలి. ఇంకా మిగతా లావు రకాల్లోకి వచ్చేపాటికి డబ్బీ, కడ్డీ, 2043 ఇవి వచ్చేసి 50కి 50% అయితే తగ్గిపోవడం జరిగిందనమాట. ఎందుకంటే పోయినసారి వచ్చిన పంట మొదట్లోనే అమ్ముకోలేని రైతులు మనం ఎస్పెషల్లీ చూసుకున్నట్లయితే నిన్న ఒక 4-5 మంది ఫోన్ చేసినారు. ఏమని, నా ఇంతకుముందు అయితే 60,000 అడిగినాము, 60,000 అడిగిండ్రి డబ్బీ, 2043 50,000 అడిగినారు, అయినా లేదు, ఈసారి ఇంకా పెరగొచ్చా అని. అసలుకి మతిలేని మాటలు మాట్లాడుతున్నారు. ఇప్పుడు నేను సరుక్కే ఆ రేట్స్ వచ్చేవి లేవు. ఎందుకంటే ఇదింత ఎందుకు మతిలేని మాటలు అంటున్నా అంటే మంచి ధర వచ్చినప్పుడు ఎవరు అమ్ముకోలేరు. ఇప్పుడు 4-5 వేలు పడిపోయింది ఏసీ మార్కెట్ వచ్చేసి, అంటే 5,000 నుంచి 10,000 అయితే పోతున్నాయి. అవి ఓల్డ్ స్టాక్, కొత్త స్టాకే కొనేవాళ్ళు లేరండి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే చాలా మందికి అది అర్థం కావటం లేదు. ఎందుకంటే చాలామంది అనుకుంటున్నారు ఈ రేట్స్ వస్తాయేమో అని. అన్న పాత సరుకు ఉంటే ఏదైనా కానీ అమ్మేసుకోండి. మెయిన్ వచ్చేసి ఇంకా తగ్గిననుకో ఇబ్బంది పడతారు. ఎందుకంటే వస్తే ఒక 2-3 వేలు వచ్చింది కానీ ఎక్కువైతే పెరిగే ఛాన్సెస్ లేదు. ఎక్కడ EXPORT అనేది లేదు, బాగా గుర్తించండి. వచ్చే దానికి కూడా EXPORT ఉందా అనుకుంటే ఇంకా చూడాలి, వేచి చూడాలి. అంటే వచ్చే పంట చూసి బట్టి మనకు EXPORT రావడం జరుగుతుంది అనమాట. ఇప్పుడు కందులకి EXPORT ఉంది, ఎందుకంటే పోయినసారి పంట లేదు. వేరే శనక్కాయలకి మనకు ఇప్పుడు పీనట్ అంటే లోకల్ ఉంటుంది కాబట్టి ఇదేం కనబడదు. శనగలకైతే EXPORT ఉందంటే పోయినసారి పంట లేదు కాబట్టి దానికి కూడా రేటు ఉంది. అంటే పంట తక్కువ ఉంటే మనకు ధర ఎక్కువ ఉంటుందన్నమాట. ధర ఎక్కువ ఉంటే పంట తక్కువ ఉంటుంది. ఈసారి ధర తక్కువ ఉంది కాబట్టి పంట ఎక్కువ ఉంది మనకు మిర్చి. మనం చూసుకున్నట్లయితే 2023కి 2024కి తేడా కొట్టేసింది అనమాట. అందుకే ఓసారి ఎన్నికలు చూసుకున్నట్లయితే 2023 నుంచి 2024 జనవరి ఫిబ్రవరి వరకు బాగున్నాయి రేట్లు. ఎందుకంటే ముందుగా అమ్ముకున్న రైతులు బాగా పడినారు. వెనకసారి అంటే ఫిబ్రవరి నుంచి ఇప్పటి వరకు అయింది మనకు జూలై వరకు, అంటే March, April, May, June, July అంటే ఈ 5 నెలల్లో కానీ ఇంత అద్మానం రేట్స్ అంటే ఎక్కడ చూడలేదనమాట. పోయిన నెలకి ఈ నెలకి తేడా అయిపోయింది. చాలామంది ఈ ఎలక్షన్లు వస్తే <clears throat> పెరుగుతాయన్న అపోహతో చాలామంది మనం కూడా చూసినాము. అయినా కూడా రేట్స్ అనేవి ఇంకా తగ్గేకే ఉంది కానీ పెరిగేయలేదన్నమాట. ఆ ఎలక్షన్ తర్వాత ఒక నెల బాగానే నడిచింది, అయినాక ఇదే పని అయిపోయిందనమాట. ఎలక్షన్ తర్వాత కూడా ఒక నెల, నెల 20 రోజులు బాగా రేట్స్ అనేవి ఇంక్రీజ్ అయినాయి అనమాట. మళ్ళీ ఇంకా రేట్స్ అనేవి రాలేవన్నమాట. దయచేసి మీకు మంచి రేట్స్ ఎక్కడైనా లభిస్తే మీ మంచి క్వాలిటీని బట్టి అడుగుతుంటారు, వదిలేసుకోండి. ఎందుకంటే ఈ నెల విడిచిపెట్టి వర్షాలు పడేటప్పుడు వెళ్ళొద్దండి మార్కెట్కి దయచేసి. ఎందుకంటే అక్కడ ఇబ్బందికి గురవుతారు. వర్షాలు వచ్చినప్పుడు వ్యాపారస్తులు కూడా తక్కువగానే వస్తారు. రేపు నెల చూడండి, రేపు నెలలో ఆఖరికి లేకుంటే తెంపేసుకునేదే మంచి బెస్ట్ ఆప్షన్ అనమాట. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలుపండి. ఈసారి కూడా మీరు ఏ పంట వేసారో కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు.